అందరికీ శరణార్థులలో నేను మీ పల్లె ప్రవీణ్ని. Welcome to Hyderabad festivals and PPR modes. మరి ఈ రోజున శ్రీ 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 ఉజ్జయిని మహంకాళి అమ్మవారి bonalajathara సందర్భంగా సికింద్రాబాద్లో ఈ యొక్క లష్కర్ జాతరలో భాగంగా మీ అందరికీ తెలిసిందే, సికింద్రాబాద్ అంటే ఫస్ట్గా గుర్తొచ్చేది మన పోతరాజు దేవరాజు కాక. మరి ఈ యొక్క దేవరాజు కాక వారి ఇంట్లో అంగరంగ వైభవంగా ఈ రోజున bonalajathara నిర్వహించడం జరుగుతుంది. ఈ bonalajatharaలో భాగంగా బోనంతో పాటు పలహార బండి ఊరేగింపు కార్యక్రమం వైభవంగా నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా మనం ముందుగా బోనం తయారీని, బోనం అలంకరణ కూడా చూస్తున్నాము. జోగిని నిత్య గారు, ఉప్పల్ బోనం నిత్య గారు చక్కగా అద్భుతమైనటువంటి బోనంతో వారి యొక్క అమ్మవారి రూపంతో ముందుకు రాబోతున్నారు. కాబట్టి ముందుగా మనకంటే ఎక్కువగా వారు మాట్లాడితేనే అమ్మవారి భవిష్యత్తు కానీ అమ్మవారి యొక్క చరిత్రలు కానీ వారి నోటనే విందాం. మనకంటే ఎక్కువ వారికి తెలుస్తుంది కాబట్టి వారితోనే వినిపిద్దాం. Thank you. మనం ఇప్పుడు జోగిని నిత్య గారితో ఉన్నాము. వారు అద్భుతమైనటువంటి అమ్మవారికి అంకితమయ్యి అంకిత భావంతో తలపైన బోనాన్ని నిలుపుకొని ఊరు వాడ తన అడుగులతోని పసుపు బండారి వేసుకుంటూ దుష్ట శక్తులని పారదోలుకుంటూ వస్తూ ఉంటారు. ఇక మీ అందరికి తెలిసిందిగా మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ అయినా చెప్పుడు తక్కువ చూపించడు ఎక్కువ పల్లె ప్రవీణ్. ఒకసారి వారితోనే ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అమ్మ శనార్థమ్మ, ముందుగా మీకు లష్కర్ బోనాల, మరి రాబోతున్న ఓల్డ్ సిటీ చార్మినార్ బోనాల, శ్రావణ మాసం బోనాల, అన్ని బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మీ
శరణార్థి. Thank you. మీకు కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ శరణార్థి బోనాల పండుగ. అలాగే ఈసారి చాలా అంటే చాలా అసలు ఎంత సంతోషంగా ఉందని అంటే అంత సంతోషంగా ఉంది. ఓకే, చెప్పండి. అది కట్ చేసి.
సో అమ్మ చెప్పండి, ఫస్ట్గా మీరు మీ పరిచయం నుంచి వద్దాము. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బోనాలు ఎత్తుతున్నారు? ఫస్ట్ బోనం ఎక్కడ ఎత్తినారు? బోనం ఎత్తాలని ఎందుకు అనిపించింది అసలు?
నేను తొలి బోనం ఎత్తింది బల్కంపేటలో. యాక్చువల్లీ నేను ఎత్తుకుంది కుండ బోనము. మేము ఎత్తుకునేది ఇప్పట్లో రాగి బోనం ఎత్తుకుంటున్నాం. అప్పట్లో కుండనే బోనం మంచిగా అలంకరించుకొని పసుపు కుంకుమతోటి మంచిగా యాపాకులు గిట్లా పెట్టుకొని అందులో నైవేద్యము పచ్చన్నము, బెల్లమన్నము, బూరెలు, పచ్చగూర, పచ్చి పులుసు ఇవన్నీ మేము వేసి మంచిగా పసుపు కుంకుమ పెట్టుకొని అమ్మవారి ఎల్లమ్మ తల్లికి బల్కంపేటలో తొలి బోనం నేను ఎత్తుకున్నా అప్పట్లో.
ఎప్పుడు, ఏ సంవత్సరం?
అదే ప్రతి ఒక్క జోగినీలు మా దాంట్లో కూడా ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కొంచెము పరిస్థితులు కూడా బట్టి చాలామంది ఇప్పటికి ఫేస్ చేస్తున్నారు. అందరు ఏమనుకుంటారంటే మేము మంచిగా అలంకరణ అయ్యి బయటికి రాగానే వీళ్ళకి ఏం తక్కువ, వీళ్ళు ఏంది బోనం ఎత్తుకుంటారు, ఒక 40K, ఒక 40,000, 50,000 ఇట్లా 60,000 వీళ్ళు ఇట్లా తీసుకుంటారు, వీళ్ళకి ఏం తక్కువ అది ఇది అని అనుకుంటారు. కానీ ఎవరు ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. మా శివసత్తులు జోగినీలలో కానీ అందరికీ ఈ తెలంగాణ ప్రభుత్వం కొంచెం మాకు కూడా సపోర్ట్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అంతే.
ఓకే మేడం, లాస్ట్ ఇంకొక చివరిది. ఈ రోజులలో బోనం అంటే నిష్ట నియమాలతో కూడుకున్నది. మరి ఈ రోజులలో ట్రాన్స్జెండర్స్ కూడా బోనాలు ఎత్తుతున్నారు, మేము జోగినీలు అని చెప్తున్నారు. నిజమైన జోగినీలకు ఆదరణ అనేది తగ్గుతుంది అంటున్నారు. మరి దీని పట్ల మీ స్పందన ఏంది?
ఇంకా జోగినీలు ఎత్తుకుంటారు, వాళ్ళు కూడా మనుషులే. ట్రాన్స్జెండర్ని నేనేం తక్కువ చేయబట్టలేదు.
అంటే అమ్మవారు వచ్చినట్టు యాక్టింగ్ చేయడము అది నిజమే అంటారా?
అదంటే ఇంకా ఆ విషయం నేను చెప్పలేను. ఎవరి పర్సనల్స్ ఆళ్ళది. ట్రాన్స్‌జెండర్స్ ఆళ్ళు కూడా నేనేం అట్లా ఏం కించపరచను. ఆళ్ళు కూడా బోనం చేస్తారు. ఆళ్ళు కూడా మనలా మనుషులే. అట్లేం నేను తక్కువ చేయను.
సో మనతో పాటు సమానంగా వాళ్ళని కూడా ట్రీట్ చేయాలి.
ఆ! వాళ్ళని కూడా చూస్తాం.
సో మొన్న ప్రభుత్వం కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మనకు ట్రాన్స్జెండర్స్ని గుర్తించి ట్రాఫిక్ పోలీసు ఇట్లా కొన్ని జాబ్లు ఇచ్చింది. అదేవిధంగా జోగినీలకు కూడా ఇవ్వాలని మీరు ఏం చెప్తున్నారు?
జోగినీలకు అని అంటూ ఇప్పటి వరకైతే ఏం లేదు. ట్రాన్స్‌జెండర్‌కి ఇచ్చారు. జాబ్స్ మన పోలీసు ట్రాఫిక్ పోలీసులు అట్లా ఇచ్చారు. అది చాలా, చాలా అంటే చాలా సంతోషంగా పాపము ఆళ్ళకి గూడా ఇప్పుడు మాలాంటి మేము బోనం ఎత్తుకుంటాం. మాలాంటోళ్ళకి గూడా కొంచెం ఏదో ఒకటి మాకు కొంచెం తెలంగాణ ప్రభుత్వం కొంచెం సాయం చేయాలని చెప్పి అనుకుంటున్నాం అంతే.
అటువంటి సమయం బిజీ అయినప్పటికీ కూడా ఇచ్చినారు. మేము కూడా మీకు మా channel Hyderabad festivals and PPR media మా తరపు నుంచి మీకు ఒకటే మాట ఇస్తున్నాము. ఎక్కడ బోనాలు ఉన్నా ఎక్కడ మంచిగా ఉన్నా మాకు కూడా ఆర్డర్స్ ఇస్తే మేము వచ్చి మీకు ఖచ్చితంగా మా ద్వారా మిమ్మల్ని ప్రచారం చేస్తామని, మీరు కూడా ఎక్కడ ఆర్డర్ ఉన్నా మాకు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you. Thank you so much అండి. Thank you. అలాగే మీరు ఇంటర్వ్యూలు తీసుకుంటూనే ఉండాలి. అలాగే మేము
మేము కూడా ఒక ఇంటర్వ్యూ, పూర్తి ఇంటర్వ్యూ కావాలి మాకు.
Thank you. Thank you so much అండి.
సో చూశారు కదండి, ఈరోజు దేవరాజ్ కాక వారి bonalajathara ఎట్లా ఉంటుందంటే అట్లా ఉంటుంది. అమ్మవారు చూస్తే సింపుల్గా ఉంది కదా, బయటికి వచ్చి తలపైన ఆ గంగమ్మ ఒడిన అమ్మవారు పూనుకున్నప్పుడు ఆ కథలు కానీ ఆ యొక్క శబ్దాలు, ఒగ్గుడోళ్ళ శబ్దాలు కానీ అమ్మవారు పూర్తి లీనమైన కథలతోని ముందుకు రాబోతుంది. అమ్మవారి అడుగుతోని పసుపు బండారుతోని ఈ యొక్క దుష్ట శక్తులను తరిమి కొట్టి మంచి అనేది ఇంట్లోకి తీసుకొచ్చి ఈ సంవత్సరం అంతా కూడా వర్షాలు బాగా పండి అనుకున్న కోరికలు నెరవేరాలని అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ పదిలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జర్ర సేపట్ల జర్ర అంటే జర్ర సేపట్ల బోనాలు షురు అయితే మనం ఆలోచిద్దాం రా అన్రిగా.